హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Rama happy talks. నేను ఈరోజు ఒక చిన్న వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను అనమాట. Sunday వ్లాగ్ అనమాట. ఈరోజు మార్నింగ్ లేవగానే పాలు పొయ్యి మీద పెట్టాను. పాలు పొయ్యి మీద పెట్టి ఇంకో పక్కన దోశలు వేస్తున్నాను అనమాట. ఇది కాస్ట్ ఐరన్ ప్యాను. ఇది 1 ఇయర్ నుంచి వాడుతున్నా, చాలా బాగా పనిచేస్తుంది. ఫస్ట్ మనం వాష్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసి దాన్ని మొత్తం నీట్గా ఒక టిష్యూతో కానీ లేక మెత్తని క్లాత్తో కానీ మొత్తం తుడిచేసిన తర్వాత అప్పుడు దోశలు వేస్తే దోశలు అనేవి బాగా వస్తాయి. పాన్ వాష్ చేసిన వెంటనే మనము దోశలు వేసేయకూడదండి, అతుక్కుపోతాయి. కొంచెం ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసి నీట్గా తుడుచుకున్న తర్వాతే దోశలు వేయాలన్నమాట. అప్పుడు నీట్గా మనకి వస్తాయన్నమాట. ఇక్కడ టిఫిన్కి నేను ఈరోజు దోశలు వేస్తున్నాను. ఈ దోశలు అనేది మంచిగా క్రిస్పీగానే వస్తాయి. మామూలుగా లో ఫ్లేమ్లో పెడితే క్రిస్పీగా వస్తాయి, హై ఫ్లేమ్లో పెడితే మెత్తగా వస్తాయి అన్నమాట. దోశ వేసిన ప్రతిసారి ఒక్కసారి తుడవాలి. ఆయిల్ ఎక్కువ ఉంటే ఏమన్నా ఎక్సెస్ ఆయిల్ అనేది పోయి మళ్ళీ దోశ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇలా కాస్ట్ ఐరన్ పాన్ని మనం వాడుకోవాలి. ఇలా దోశలు వేసిన తర్వాత మళ్ళీ వెంటనే ఈ టిఫిన్ అనేది మనకు తెలిసిందే కదా, ఆ రోజు పల్లీల చట్నీ చేశాను. చట్నీ ఏం చూపిస్తామని చూపించలేదు. దోశలు చట్నీ తినేసిన తర్వాత మళ్ళీ వెంటనే కాఫీ కలిపాను. ఒక పక్కన పాలు మరుగుతున్నాయి, పాలు కూడా పెట్టేసాను అనమాట. పాలు పెట్టేసి టిఫిన్ తిన్న వెంటనే కాఫీ కలిపేసాను.
కాఫీ కలిపిన తర్వాత కాఫీ మేము తాగిన తర్వాత పిల్లలకు కూడా టిఫిన్ పెట్టి, ఆ రోజు పిల్లలు కూడా దోశలు వేసి టిఫిన్ పెట్టిన తర్వాత వాళ్ళకు కూడా పాలు కావాలి కదా, సమ్మర్ వచ్చేసింది కాబట్టి పాలల్లోకి ఏమో నేను పటిక బెల్లం వాడతాను.
కాఫీ కలిపిన
ఇద్దరు చిన్నపిల్లలే కాబట్టి ఇద్దరికి పటిక బెల్లం వాడతాను. ఎందుకంటే సమ్మర్ కదా, మంచిగా కూలింగ్గా ఉంటుంది, చలవ చేస్తుందని పటిక బెల్లం వాడతాను. పటిక బెల్లం అనేది అయిపోయింది, అందుకని నేను రోట్లో వేసి దంచుకుని మళ్ళీ పొడుము చేసి ఒక డబ్బాలో ఉంచుకుంటాను 1 మంత్కి సరిపడా. సమ్మరే కాబట్టి ఈ 3 మంత్స్ పటిక బెల్లమే వాడాలి కాబట్టి ఎక్కువగానే దంచుకుని డబ్బాలో పెట్టుకుని కాచిన పాలు అనేది దీంట్లో వేస్తే ఆల్మోస్ట్ పాలు చల్లారేలోనే ఈ పటిక బెల్లం కూడా కరిగిపోతుంది అనమాట. దీంట్లో ఇంకేమైనా జూనియర్ హార్లిక్స్, బూస్ట్ అలాంటివి కూడా ఉన్నదాన్ని బట్టి ఏది ఉంటుంది యాడ్ చేసి కలుపుతూ ఉంటాను అనమాట. పిల్లలకు కూడా పాలు ఇచ్చిన తర్వాత నేను ఈరోజు నాన్ వెజ్ వెజ్ 2 రెసిపీస్ చేశానండి. 2 రెసిపీస్ కూడా మీరు చూసేయండి. ఒక పక్కేమో chicken curry, ఇంకో పక్కనేమో వంకాయ ఫ్రై చేశాను. రెండు కూడా చూపిస్తున్నా, సింపుల్గా చేసేసాను, చూసేయండి. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకుని 3 పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకున్నా. దాంట్లోకి 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి, మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ అనేది దీంట్లో యాడ్ చేసేయండి. కొంచెం నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేస్తాను. ఇక్కడ చికెన్ యాడ్ చేశాను. చికెన్ యాడ్ చేసి దానికి తగినంత ఉప్పు పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. చూసారా, నేను ఉప్పు పసుపు యాడ్ చేసిన క్లిప్ అనేది మిస్ అయింది, కానీ యాడ్ చేశానండి, మీకు కనిపిస్తుంది కదా. ఇదిగో యాడ్ చేసి మంచిగా ముక్కలుగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఇంకో పక్క ఏం చేస్తున్నానంటే వంకాయలు కట్ చేస్తున్నా. చెప్పాను కదండి, నాన్ వెజ్ కర్రీతో పాటు వెజ్ కర్రీ కూడా వంకాయ ఫ్రై చేశాను. ఈ వంకాయ ఫ్రై కూడా టేస్టీగా చాలా సింపుల్గా చేసేయచ్చు, చాలా తక్కువ టైంలో అయిపోతుంది అనమాట. ఈ వంకాయలు నీట్గా కడిగి ముచ్చుకులు తీసేసి కోసి నీట్గా వాష్ చేసుకుని, ఈ వంకాయలు కట్ చేసినప్పుడు ఎప్పుడు ఉప్పు నీళ్ళలోనే కట్ చేసుకోండి, లేకపోతే కండొచ్చేస్తాయి అనమాట. చూసారా, చికెన్ అంతా మగ్గిపోయింది, ఆయిల్ పైకి తేలింది. ఈ స్టేజ్లో మాత్రమే కారం యాడ్ చేయండి. కారం యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేయండి, అప్పుడే కలర్ఫుల్గా కనిపిస్తుంది. కారం ఒకసారి ఆయిల్లో వేసి మిక్స్ చేసినప్పుడు మాత్రమే కర్రీ అనేది కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. తగినంత వాటర్ యాడ్ చేయండి. నేనైతే పాన్లో చేస్తున్నాను కాబట్టి కొంచెం ముక్క ఉడకాలి కాబట్టి కొంచెం పెద్ద సైజులోనే ఉంది. 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసి కొత్తిమీర కూడా యాడ్ చేసేయండి. ఇక్కడ ఇంకో పక్కన నేను ఏం చేస్తున్నానంటే అది ఇంకో పక్క మార్చి ఇటువైపు పొయ్యి మీద నేను వంకాయ ఫ్రై చేస్తున్నా. పోపు దినుసులు వేసుకున్నా, 3 స్పూన్ల ఆయిల్ వేసాను, కాజు వేసానండి. జీడిపప్పుతో వేసి మంచిగా ఫ్రై చేద్దామని వంకాయ ఫ్రై స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం కరివేపాకు వేసి కడిగి నీట్గా పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా ఇవి పోపు దినుసుల్లోకి కాజులోకి యాడ్ చేశాను అనమాట. వంకాయ ముక్కలు యాడ్ చేసిన వెంటనే ఉప్పు పసుపు అనేది యాడ్ చేయాలి, లేకపోతే ముక్కలు అనేది కండొచ్చేస్తాయి అనమాట. తగినంత ఉప్పు పసుపు యాడ్ చేసి వంకాయ ముక్కలు మొత్తం మిక్స్ చేసి మూత పెట్టి మగ్గపెట్టండి. మగ్గపెడితే ఈజీగా మగ్గిపోతాయండి. 5 మినిట్స్లో వంకాయ ముక్కలు మగ్గిపోతాయి. ఈ వంకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఒక ఉల్లిపాయని మంచిగా చీలికలా కట్ చేసి యాడ్ చేశాను అనమాట. ఈ స్టేజ్లో యాడ్ చేస్తేనే మనకి ఉల్లిపాయ అనేది మాడకుండా ఉంటుంది. ఫస్టే ఉల్లిపాయని పోపు దినుసులు యాడ్ చేస్తే వంకాయ ముక్కలు ఫ్రై అయ్యేపాటికి ఉల్లిపాయ కూడా మాడిపోతుంది. చూసారా, 2 వంకాయ ఉల్లిపాయ ఫ్రై అయిపోయినాయి. లాస్ట్లో కారం యాడ్ చేస్తున్నాను. కారం యాడ్ చేస్తే కర్రీ అయిపోయినట్టండి. దీంట్లో ఎటువంటి నేను పప్పుల పొడి కానీ మసాలా జీలకర్ర అలాంటివి యాడ్ చేయలేదండి. మా వారికి ఇష్టం ఉండదు, అందుకే ఆయనకి ప్లెయిన్గా చేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా మాకైతే chicken curry అనమాట. chicken curry కూడా ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు chicken curry chicken masala add చేశాను.